ఎంతో కష్టపడ్డారు. ఆ కష్టానికి ఈరోజు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కష్టానికి నిజమైన ఫలితం ఈరోజు దక్కుతుందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఆ రాంప్రసాద్ గారి బ్లెస్సింగ్స్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారి బ్లెస్సింగ్స్తో మేము ఖచ్చితంగా రాము గారు అలాగే నేను కష్టపడి ఈ నియోజకవర్గం మొత్తం తిరిగి ఖచ్చితంగా విజయభేరి మోగిస్తూ మంచి మెజారిటీతో ఆయనకు పెడన నియోజకవర్గానికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు జగనన్నకు నా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఓసీ రిజర్వేషన్ అయిన స్థానంలో బీసీ మహిళనైన నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా అవకాశం ఇవ్వటమే కాకుండా ఈరోజు నా భర్త ఉప్పాల రాము గారికి ఈరోజు న్యాయం జరిగిందని నేను ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆయన పడిన కష్టానికి ఈరోజు సార్ మాకు మా ఇద్దరిని కూడా ఆశీర్వదించి నేనున్నాను రాము అని ప్రతి క్షణం మాకు వెన్నంటే ఉంటూ ప్రతిసారి కూడా నేనున్నాను రాము, నువ్వెందుకు భయపడుతున్నావు అని ఎప్పుడు చెప్తూ ఉండేవారు. అదేవిధంగా ఆయన ఇచ్చిన మాటకు ఎప్పుడు కూడా తూచా తప్పని ముఖ్యమంత్రి వర్యులు ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశం మొత్తం మీద ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యమని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి కూడా ఆయన పాదయాత్రలో ఇచ్చిన హామీలను ఎలా నెరవేర్చారో అదేవిధంగా ప్రతి నాయకుడికి కార్యకర్తకి కూడా న్యాయం చేస్తారని నేను నమ్ముతున్నాను. దానికి నిలువుటద్దంగా రాము గారు అలాగే హారిక అయిన నేను మేమిద్దరం కూడా నిలుస్తామని చెప్తున్నాము. మనస్ఫూర్తిగా ఆయన నేను నిజంగా ఈరోజు మీడియా సాక్షిగా చెప్తున్నాను, ఆయన మాకు దేవుడితో సమానం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరికి.